కష్టంలో ఉన్నప్పుడు కదా అందాల్సింది, వరదలో ఉన్నప్పుడు కదా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత హెలికాప్టర్ల ద్వారా వేశారు, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో డ్రోన్ పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రోన్ అనేటువంటిది ఎక్కడికి వెళ్ళినాయి, ఎంత దూరం వెళ్తున్నాయి ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
డ్రోన్ల ద్వారా అందించడం అనేటువంటిది మనం కూడా చెప్తాం, ఎంత దూరం వెళ్తున్నాయి.
అవును. అదే కదా! హ్మ్.
ఇంకో డ్రోన్ ద్వారా ఎంతమందికి అందినాయి బేసిక్గా?
హ్మ్. హ్మ్.
అసలు అందాల్సినటువంటి హెలికాప్టర్ల ద్వారా గైడెన్స్ కరెక్ట్గా లేదు వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు వెనకాల ఉన్నటువంటి పార్ట్లు జక్కంపూడిలో ఆ వైఎస్ఆర్ కాలనీ, జక్కంపూడి, అంబాపురం, అక్కడ వెళ్ళలేని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అలాగే ఉడా కాలనీ, జర్నలిస్ట్ కాలనీ, ఇట్లాంటి వెళ్ళలేని పరిస్థితి.
అవును. హ్మ్.
అక్కడే స్టార్టింగ్ పాయింట్స్.
హ్మ్.
అక్కడ 8 అడుగుల లోతు వచ్చినాయి వాటర్, ఇల్లు ఒక ఫ్లోర్ మునిగిపోయింది.
హ్మ్. హ్మ్.
అలాంటి ప్లేసెస్లో కదా ముందు వెళ్ళాల్సింది, అక్కడికి చేరలా.
అవును. హ్మ్. హ్మ్.
నీళ్లు తగ్గాక చేరినాయి.
హ్మ్.
నీళ్లు ఉన్న టైంలో అక్కడోళ్ళు ఆహారానికి ఇబ్బంది పడింది, పరుగులు పెట్టుకుంటూ డాబాలకు వెళ్లాల్సి వచ్చింది వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడికి చేరడం ఇబ్బంది అయింది.
హ్మ్. హ్మ్.
అందువల్లనే అసలు సమస్య వచ్చింది.
హ్మ్.
ఆయన తిరగడం మంచిది, ఆయన తిరగడం వల్ల ఒక మనోధైర్యం రావటం, అధికారులకి ఏదైనా చెప్పుకునేటటువంటి పరిస్థితి రావడం, ఇదంతా.
హ్మ్.
కానీ ఇక్కడ ఆల్టర్నేటివ్ పరిష్కారాలు ఏం కనుక్కున్నాం అన్నది.
హ్మ్.
ఆ చివరి రోడ్డు దగ్గరికి మనం పంపించలేకపోయాం 4 రోజులైనా.
హ్మ్. అవును.
చివరికి ఆ మొక్క ఆంధ్రజ్యోతిని రాసింది 30% మందికి అందినాయి అని, ఈనాడు రాసుకుంది 4-5 రోజున ఇట్లాంటిదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ వెళ్ళినందువల్ల ఆయన ఉండటం వల్ల ప్రయోజనం ఏం జరిగింది?
హ్మ్. హ్మ్.
నెంబర్ 2, ఈ